తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, నీకు ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇయ్యు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికి ఇక్కడికి తీసుకొస్తాను. ఒక 4-5 రోజుల అవస్థ ఉంటది. కాక అది మొన్న అంతమందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. అంత పెద్ద యాక్సిడెంట్ లా నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు. అంతమందికి నష్టమైనా నీకేం కాలేదు, అదే అదృష్టం ఒక రకంగా. ఒక 4 రోజుల అవస్థ ఉంటది. ఏమిట ఎడా
Jubel General Hospital.
Jubail General Hospital.
Sir Aljubel sir.
Jubail General Hospital నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా. తీసుకొని నేను మన వాళ్ళని పంపిస్తాను. పంపిస్తా 4-5 రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.